హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం కనుక చూసుకున్నట్లయితే విద్యుత్ పోస్టులకు ఒకే నోటిఫికేషన్, నియామకాల్లో పారదర్శకత, వివరాల సేకరణకు ఖాళీల గుర్తింపు. అయితే రెండు లక్షల ఉద్యోగాలు ఏవి అనేసి గ్రంథాలయ ఎదుట నిరుద్యోగులు అయితే నిరసన తెలపడం జరిగిందండి. సో గ్రూప్ వన్ పరీక్షలు మళ్ళీ నిర్వహించాలని కోరుతూ సంతకాలను స్వీకరిస్తున్నటువంటి శ్రీను నాయక్ ఇక్కడ లక్ష మంది సంతకాలు తీసుకుంటున్నారండి. రీ ఎగ్జామినేషన్ కోసము లక్ష మందితో సంతకాలు తీసుకుంటున్నారు. మరి ప్రిలిమినరీ స్టేజ్ నుంచే ఈ యొక్క గ్రూప్ వన్ను ఎగ్జామ్స్ నిర్వహించాలనేసి మరి జీవో నెంబర్ ట్వంటీ నైన్ కారణంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ క్యాండిడేట్స్కి మరి అన్యాయం జరిగిందనేసి మరి గ్రూప్ వన్ పోస్టులు అమ్ముకోవడంతో ఎన్నో ఏండ్లుగా పరీక్షలు మరి కాంగ్రెస్ పెద్దలు గ్రూప్ వన్ అమ్ముకోవడంతో మరి ఎన్నో ఏండ్లుగా పరీక్షలు సిద్ధమవుతున్న విద్యార్థులకు తీవ్ర నష్టం జరిగిందనేసి మండిపడ్డారు మన శ్రీను నాయక్ గారు. సో ఈ సందర్భంగా మళ్ళీ ప్రిలిమినరీ స్టేజ్ నుంచే ఎగ్జామ్స్ నిర్వహించాలి అనేసి కూడా ఇక్కడ డిమాండ్ చేయడం జరుగుతుందండి. సో ఇక్కడ లక్ష మందితో సంతకం తీసుకున్నటువంటి చూస్తున్నాము. మనకు నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు లక్షల ఉద్యోగాలు ఇవి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకుండా సో మరి కాలపం కాలంను జాప్యం చేస్తుంది. ఇరవై నెలలు గడిచిన ఒక్క నోటిఫికేషన్ లేకుండా మరి కాలయాపన చేస్తుందనేసి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారండి. సో ఇక్కడ చూడొచ్చు సార్ మనకు విజువల్స్. అదేవిధంగా విద్యుత్ పోస్టులకు ఒకే నోటిఫికేషన్, ఇదే జెన్కో ట్రాన్స్కో రెండు డిస్కంలకు టీజీఎస్పీడీసీఎల్ ఎన్పీడీసీఎల్ను యాజమాన్యాలను ఆదేశించడం జరిగింది సార్. ఇప్పటికే ఈ నాలుగు విద్యుత్ సంస్థలు మొత్తం కలిపి ఒకే నోటిఫికేషన్స్ ఇవ్వాలనేసి ఇలా ఇవ్వడంతో నియామకాల్లో పారదర్శకత, వివరాల సేకరణ, మరి ఖాళీల గుర్తింపు ఉంటుందనేసి తొలుత విద్యుత్ శాఖ నియామకాలు సంస్కరణలను ఆపై అన్ని శాఖల్లో వర్తింపు చేస్తారనేసి చెప్పడం జరిగింది సార్. ఇక అన్ని నోటిఫికేషన్లు కూడా ఇట్లాగే వర్తింపజేస్తున్నారనేసి కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధం లేకుండా ఈ సంస్థలు వేరుగా ప్రకటనకు జారీ చేసి సొంతంగా ఉద్యోగాలను భర్తీ చేసుకునే విధానం కల్పించాలనేసి కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది సార్. సో ఏదైతే మనకు రెవెన్యూ సంబంధించినటువంటి ఉద్యోగాలు అయినా సరే, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఉద్యోగాలు అయినా సరే, మరి గత మరి రేపటి రోజుల ఫ్యూచర్లో కూడా ఒకే నోటిఫికేషన్స్ ఇవ్వాలనేసి కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మోస్ట్ ఇంపార్టెంట్ అండి, దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారము మరి మోహన్ లాల్ గారు అవార్డును స్వీకరించడం జరిగింది. సో కరెంట్ అఫైర్స్ కింద ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి సార్. సో ఇక్కడ నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటిదంటే మనకు రీసెంట్గా ఎస్ఐ మనకు కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఏదైతే ఎస్ఎస్సిలో కానిస్టేబుల్ సంబంధించినటువంటి దాదాపుగా ఏడు వేల ఐదు వందల పోస్టులు దాకా పడ్డాయి కదా. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. నెక్స్ట్ మనకు రీసెంట్గా అర్ధగణాంక శాఖలో దాదాపుగా నూట అరవై ఆరు పోస్టులు కలిపి నాలుగు వందల అరవై నాలుగు వందల ఐదు పోస్టులతో మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలని కూడా ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి సో మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనపడుతుంది. నెక్స్ట్ గ్రూప్ వన్ సంబంధించినటువంటి విషయం కనుక చూసుకున్నట్లయితే ఈరోజు గ్రూప్ వన్ సంబంధించినటువంటి విచారణ అయితే జరుగుతుందండి. మరి అటు సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పును అది కొట్టేసి మళ్ళీ డివిజనల్ బెంచ్కు తీర్పు ఇవ్వాలనేసి ఒక అభ్యర్థి తెలుగు మీడియం can Urdu medium candidate ఈ యొక్క కోర్టుకు ఆశ్రయించడం జరిగింది. సో ఈరోజు అయితే వాదనలు అయితే జరుగుతుందండి. ఆ వాదనల తర్వాత ఏం జరుగుతుందన్న దానిపై నేను ఒక క్లారిటీ ఇస్తాను. ఇదే ఈరోజు సంబంధించినటువంటి వీడియో అప్డేట్. ఇంకా చాలామంది ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాల నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్ అనేసి అడుగు అడుగుతున్నారు. నోటిఫికేషన్లు అయితే ఖచ్చితంగా మనకు డిసెంబర్లో వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది సార్. మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా ఈసారి మాత్రం భారీ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనపడుతుంది సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.